Hi friends, గుర్తుపెట్టుకోండి, పిల్లర్స్ కన్స్ట్రక్షన్, ఓకేనా? మీరు ఏకదమ్ మూడు ఫ్లోర్ కదా, నాలుగు ఫ్లోర్లు లేపుకోవచ్చు. పిల్లర్స్ కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టి కేవలం 5 ఇయర్స్ మాత్రమే, ఓకేనా? ఇంకోటి, ఈ ప్రాపర్టీ ఎంత అనుకుంటారు? కేవలం 65 ల్యాక్సే, ఓకేనా? 65 ల్యాక్స్. ధనలక్ష్మీపురంలో 65 ల్యాక్స్కి 33 అంకణాల సైట్ ఒక ఇల్లు దొరకడం అనేది ఒక అసాధ్యమైన విషయం. కానీ అసాధ్యం కూడా ఈ ఖాన్ ప్రాపర్టీ సాధ్యం చేస్తుంది అనమాట. మీ ఖాన్ ప్రాపర్టీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెంచి గార్డెన్ చూడండి, ఎంత పెద్ద ఫ్రీ ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఉంది, ప్లస్ ఇల్లు ఉంది, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome to Khan property. ఈరోజు మీకు ధనలక్ష్మీపురం ఏరియాలో ఒక అద్భుతమైన లేఅవుట్, లగ్జరీ ఏరియాలో, చుట్టూరు ఫ్యామిలీస్, మంచి ఫ్యామిలీస్ ఉన్న ఏరియాలో, పీస్ఫుల్గా ఉన్న ఏరియాలో, ఫుల్ హై సీక్రెట్ ఏరియాలో, మొత్తం చుట్టూరు ప్రతి ఇళ్లలో సీసీ కెమెరా ఉండే ఒక అద్భుతమైన ఏరియాలో ఒక అద్భుతమైన ప్రాపర్టీ, నార్త్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, 33 అంకణాల ప్రాపర్టీ, 3 కార్లు పార్కింగ్, మంచి గార్డెన్తో ఒక పెద్ద ఒక మంచి గెస్ట్ హౌస్, ఓకేనా? ఒక గెస్ట్ హౌస్ అనుకోండి, ఇది ఒక విల్లా అనుకోండి, ఎలా అయినా అనుకోవచ్చు మీరు. చూడండి ఎంత పెద్ద గార్డెన్ చూడండి, ఎన్ని చెట్లు వేసారో చూడండి. ప్లస్ ఇక్కడ పార్కింగ్ చూసారా, చూడండి ఎంత పెద్ద పార్కింగ్. ఇక్కడ చూడండి, ఇప్పుడు దీని ముందు ఒక కారు పెట్టారు కదా, కారు పెట్టే స్థలం ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక కారు పెట్టే స్థలం ఉంది. రండి చూడండి, దాని వెనక మళ్ళీ ఇంకో కారు పెట్టేస్తాం. అంటే 3 కార్లు పెట్టుకునే అంత పెద్ద స్థలం ప్లస్ ఇల్లు చూపిస్తారండి. రండి లోపల రండి రండి. డబుల్ బెడ్రూమ్, ఓకేనా? డబుల్ బెడ్రూమ్ నీట్గా మీరు సింగిల్ రూపీ ఇంటి మీద మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు, ఓకేనా? చూడండి, ఇది మనం దేవుడి రూమ్ అనుకోవచ్చు, మన స్టోర్ రూమ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఓకేనా? ఇది బెడ్రూమ్, ఇది హాల్ ఉంది. హాల్ కూడా చూడండి ఎంత పెద్దదిగా ఉంది. ప్లస్ మనకు ఇదో హాలు, టీవీకి కూడా మనం చాలా డిస్టెన్స్ వచ్చున్నాం, కూర్చొని సోఫాలో కూర్చొని టీవీ చూసుకునే దానికి కూడా. రండి, ఇది కిచెన్ అనమాట. వాళ్ళ దగ్గర సెట్ చేసుకున్నాం అనమాట. ఇది కిచెన్. మళ్ళీ ఇంకో బెడ్రూమ్ చూడండి, అన్ని బెడ్రూమ్లకి అటాచ్ బాత్రూమ్ అండి. రండి, హాల్ కూడా ఇక్కడ చూడండి, ఇదంతా హాలే. హాల్ కూడా చాలా పెద్దది అనమాట. రండి, ఎందుకంటే మళ్ళీ గుర్తుపెట్టుకో, 33 అంకణాల సైట్ ఇది. 33 అంకణాల సైట్ నీట్గా ఇల్లు కట్టుకుని వాళ్ళు ఉన్నారు. ఒక మంచి ప్రాపర్టీ.